Welcome to AN5TV. So guys, మన megastar Chiranjeevi గారి మూవీ అప్డేట్ అయితే వచ్చేసింది. మన శంకర వరప్రసాద్ గారు పండుగకి వస్తున్నాం అనే పోస్టర్ అయితే లాంచ్ చేశారు. అండ్ డైరెక్టర్ Anil Ravipudi గారి డైరెక్షన్ లో ఈ సినిమా వస్తుంది. అండ్ ఈసారి కూడా సంక్రాంతికి పక్కా కొడుతున్నాం అనేసి Anil Ravipudi గారు అయితే చాలా కాన్ఫిడెంట్ గా అయితే చెప్తున్నారు. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. ఎలాంటి ఫ్లాప్ లేని డైరెక్టర్ అంటే మన Anil Ravipudi గారి పేరు అయితే వినిపిస్తుంది. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్ఎస్ రాజమౌళి గారు, అండ్ నెక్స్ట్ Anil Ravipudi గారి పేరే వినిపిస్తుంది. నిజమే కదా, ఎలాంటి ఫ్లాప్స్ తీయలేదు. So continue back to back hit కొడుతున్నాడు కాబట్టి సో పక్కా ఈ సినిమా కూడా మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా కూడా పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఒక్కసారి మనం పోస్టర్ చూసుకున్నట్టయితే ఎంత మంచి డిజైనింగ్ చేశారంటే, సో ఈ పోస్టర్ చూస్తే కూడా ఒక న్యాచురల్ ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది స్టోరీ కూడా అని నాకు అనిపిస్తుంది. Anil Ravipudi గారు మంచి న్యాచురల్ స్టోరీస్ తీస్తాడు. విలేజ్ బ్యాక్డ్రాప్ లో తీసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అయింది. సో ఒక్కసారి పోస్టర్ చూడండి గైస్, మీకు ఎంత మంచిగా అనిపిస్తుంది. chiranjeevi గారు అయితే ఒక యంగ్, అంటే ఆబ్వియస్లీ అంత chiranjeevi గారు కూడా ఆబ్వియస్లీ యంగ్ గానే ఉంటారు. సో ఈ సినిమాలో నాకైతే మంచి యంగ్ కనిపిస్తున్నారు. కుర్ర హీరోలకి పోటీగా దిగబోతున్నాడు ఏమనేసి నాకు అనిపిస్తుంది. చూసారు గైస్, ఎంత మంచిగా నీట్ గా అనిపిస్తుంది పోస్టర్ అయితే. సో టైటిల్ డిజైనింగ్ కూడా ఒక సముద్రంలో పడవలో ఉన్న ఫోటో స్టిల్. సో మేబీ నాకు తెలిసి ఒక విలేజ్ లో ఏదో సంథింగ్ ఉందని నాకు అనిపిస్తుంది పోస్టర్ చూస్తే. సో టైటిల్ కూడా ఎంత మంచిగా చూడు, మన శంకర వరప్రసాద్ గారు ఎంత సింపుల్ గా ఉన్నా కూడా ఎంత అట్రాక్ట్ గా అనిపించింది తెలుసా పోస్టర్ నాకైతే. సో టెక్నీషియన్స్ చూసారు కదా, సుష్మిత కొనిదెల గారు అండ్ భీమ్స్, మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ తెలిసిందే కదా. ఆ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చాడు. అండ్ బలగం సినిమాలో కూడా ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చాడు. అండ్ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మ్యూజిక్ డైరెక్టర్ గా ఎదిగాడు భీమ్స్. సో మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సో అలాంటిది ఈ సినిమాకి మళ్ళీ మ్యూజిక్ అయితే వేస్తున్నారు. Anil Ravipudi గారు మళ్ళీ అగైన్ ఛాన్స్ ఇచ్చాడు అనేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే మన శంకర వరప్రసాద్ గారి సినిమా అయితే సంక్రాంతికి రాబోతుంది. అండ్ ఇంకోటి ఏంది చెప్పాలనుకుంటున్నా గైస్, సంక్రాంతి బరిలో మరో ఇద్దరు హీరోస్ కూడా రాబోతున్నారు. ఆ హీరోస్ వచ్చేసి విజయ్ దళపతి అండ్ ఇంకో హీరో వచ్చేసి విజయ్ దళపతి. సో విజయ్ దళపతి గారు అయితే సంక్రాంతికి జనవరి 9th అయితే జననాయకుడు అనే సినిమాతో అయితే రాబోతున్నాడు. సో మేబీగా chiranjeevi గారికి పోటీగా రాబోతున్నాడేమో అనేసి నాకు అనిపిస్తుంది విజయ్ దళపతి గారు. అండ్ అదే రోజున మన మాస్ మహారాజా రవితేజ గారు కూడా రాబోతున్నారు. సో మాస్ జాతరతో కూడా సంక్రాంతికి రాబోతున్నారు. లాస్ట్ టైం చూసారు కదా, ఆ ఇద్దరు కాంబినేషన్ లో ఒకటేసారి వచ్చేసింది. వీళ్ళిద్దరు మల్టీ స్టార్స్ తో వచ్చేసిన సినిమా మన అందరు తెలిసింది వాల్తేరు వీరయ్య. సో ఆ సినిమా తర్వాత మళ్ళీ వీళ్ళు సోలోగా హీరోస్ తో మళ్ళీ సంక్రాంతికి వస్తున్నారు మాస్ జాతరతో రవితేజ గారు.
అండ్ మన శంకర వరప్రసాద్ గారి సినిమాతో అయితే chiranjeevi గారు వస్తున్నారు. సో ఈసారి అన్నదమ్ముల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారో చూద్దాం. ఈసారి సంక్రాంతికి అయితే 2026 బడా హీరోలు పోటీకి అయితే దిగబోతున్నారు. అండ్ ఇంకో హీరో కూడా గట్టిగా నిలబడుతున్నారు, మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు. డార్లింగ్ ఫ్యాన్స్ కూడా గట్టిగా అనుకుంటున్నారు ఈసారి సంక్రాంతికి రాబోతుంది. అండ్ రాజాసాబ్ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఫౌజీ కావచ్చు, స్పిరిట్ కావచ్చు, ఈ సినిమాలు కూడా ఎప్పుడు రిలీజ్ అవుతాయని చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. కల్కి సినిమా తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. రాజాసాబ్ కూడా త్వరలోనే రిలీజ్ అవుతుంది అనేసి చాలా డేట్స్ కూడా పోస్ట్పోన్ అయ్యాయి. ఇంకా మేబీ రకరకాల న్యూస్ అయితే బయటకు వస్తుంది. మరి చూద్దాం. సినిమా కోసం అయితే చాలా చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు ఎప్పుడు అనేసి. కానీ మళ్ళీ ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. ఏంటంటే ఈ సినిమా కూడా మళ్ళీ సంక్రాంతికే వస్తుంది అనేసి కూడా అంటున్నారు. సో మరి ఏంటి రాజాసాబ్ మళ్ళీ సంక్రాంతికి వస్తుందని అంటున్నారు. సో వెయిట్ అండ్ సీ చూద్దాం. మరి chiranjeevi గారికి పోటీగా రాబోతున్నారా ఏంటి అనేసి కూడా అనుకుంటున్నారు. సో రాజులు కదా, రాజులు ఎవరి మాట అయినారు అనేసి చాలాసార్లు చెప్తూ ఉంటారు అక్కడక్కడ. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి వస్తున్నారు. సో చూద్దాం chiranjeevi గారు, విజయ్ దళపతి గారు అండ్ ప్రభాస్ గారు అండ్ రవితేజ గారు. సో నలుగురు హీరోలు అయితే ఈసారి సంక్రాంతి బరిలో దిగబోతున్నారు. ఎవరు గెలుస్తారు, ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది, ఏ సినిమా యావరేజ్ అవుతుందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. అండ్ chiranjeevi గారు మన శంకర వరప్రసాద్ గారి సినిమా ముందు విశ్వంబర సినిమా కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేసి కూడా అనుకుంటున్నారు. అండ్ డైరెక్టర్ వచ్చేసి బింబిసారా మూవీ డైరెక్టర్ వశిష్ఠ గారు అయితే చేస్తున్నారు. సో ఆ సినిమా కూడా కొంచెం డీలే అవుతుంది అనేసి కూడా అనుకుంటున్నారు. సో విఎఫ్ఎక్స్ ఉండడం వల్ల సో ఆ సినిమా కొంచెం లేట్ అవుతుంది. సో ఆ సినిమా కూడా త్వరలోనే అనౌన్స్మెంట్ ఇస్తారు రిలీజ్ డేట్ అయితే. సో చూద్దాం, ఆ విశ్వంబర తర్వాత మన శంకర వరప్రసాద్ గారి సినిమా అయితే రిలీజ్ అవబోతుంది సంక్రాంతికి పక్కా గైస్. నేను 100కి 200% రాసి పెడుతున్నా, ఈ సంక్రాంతికి megastar chiranjeevi గారే పక్కా బ్లాక్ బస్టర్ కొడతాడు. ఎందుకంటే Anil Ravipudi గారు ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ఎలాంటి ఫ్లాప్ లేని డైరెక్టర్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. ఫస్ట్ ప్లేస్ లో ఎస్ఎస్ రాజమౌళి గారు అండ్ నెక్స్ట్ ప్లేస్ లో మన Anil Ravipudi గారు ఉన్నారు కాబట్టి అదే కాన్ఫిడెంట్ తో నేను చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో megastar chiranjeevi గారికి అనుకున్నంత బ్లాక్ బస్టర్ కొట్టలేదు, అనుకున్నంత బ్లాక్ బస్టర్ కొట్టలేదు అనేసి మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ కొంచెం బాధపడుతుంటే నేను కూడా కొంచెం బాధపడుతున్నట్టు అనిపించింది. సో ఈ సినిమాతోటి, విశ్వంబర సినిమాతోటి ఆ బాధని తీర్చే టైం అయితే వచ్చేసింది. సో ఈసారి సంక్రాంతి బరిలో ఈ 4 సినిమాలు అయితే రాబోతున్నాయి, ఈ నలుగురు అయితే రాబోతున్నారు. సో మీకు ఏ హీరో అయితే నచ్చారో, ఏ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, ఏ సినిమా యావరేజ్ అవుతుందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో చూసారు గైస్, ఫైనల్ అయితే ఈ పోస్టర్ అయితే చించి పడేస్తారు. లేట్ న్యూస్ అయినా లేటెస్ట్ గా చెప్తున్నా. That's it, thank you so much.